ఓట్ల పండుగ వచ్చేసింది. ఈ నెల 13న జరిగే పోలింగ్ కోసం హైదరాబాద్లో ఉన్న AP వాసులు సొంతూళ్లకు వెళ్లి ఓటు వేసేందుకు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల ఓటర్లు తమ స్వస్థలాలకు వెళుతుండటంతో ఆర్టీసీ బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ప్రత్యేక బస్సులు, రైళ్లు నడిపిస్తున్నా ఏమాత్రం సరిపోవడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు. ఇదే అదనుగా ప్రైవేటు ట్రావెల్స్ నిర్వాహకులు భారీగా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఓటేసేందుకు హైదరాబాద్లో ఉన్న ప్రజలు సొంతూళ్లకు వెళుతుండటంతో ప్రయాణ ప్రాంగణాల్లో రద్దీ పెరిగింది. జనంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. రద్దీని దృష్టిలో ఉంచుకుని రెండు తెలుగు రాష్ట్రాల ఆర్టీసీలు ప్రత్యేక బస్సులను నడిపిస్తున్నాయి. AP కి ఇప్పటికే ప్రకటించిన బస్సుల్లో సీట్లన్నీ రిజర్వ్ అయ్యాయి. దాదాపు 400 బస్సులకు ముందస్తుగా రిజర్వేషన్లు చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. అదనంగా మరో 150 ప్రత్యేక బస్సులను నడిపిస్తున్నట్లు వెల్లడించారు. జిల్లాలకు 1000కి పైగా ప్రత్యేక బస్సులు నడిపిస్తున్నామని ఆర్టీసీ యాజమాన్యం తెలిపింది. హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకు రోజుకు 300 పైచిలుకు బస్సులు నడిపిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ బస్సులన్నింటిలోనూ రిజర్వేషన్లు దాదాపు పూర్తయిపోయినట్లు తెలిపారు. ప్రత్యేక బస్సుల్లో టికెట్లు త్వరితగతిన పూర్తవుతున్నాయన్నారు. ఆంధ్రప్రదేశ్కు ఎల్బీనగర్, కూకట్పల్లి, ఆరంఘర్ నుంచి ప్రత్యేక బస్సులు మొదలవుతున్నాయని అధికారులు వివరించారు. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు చెబుతున్నారు. తిరుగు ప్రయాణంలో వచ్చేందుకు 13, 14 తేదీల్లో ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు అధికారులు వివరించారు. ఆర్టీసీ బస్సుల్లో సీట్లు లేక ప్రైవేటు ట్రావెల్స్ ను ఆశ్రయిస్తే ఇష్టారీతిన టికెట్ ధరలు పెంచేస్తున్నారని ప్రయాణికులు వాపోతున్నారు. విజయవాడ, విశాఖపట్నం వైపుకు వెళ్లే బస్సులలో టికెట్ ధరలు 2 నుంచి 3 రెట్లు పెంచినట్లు ప్రయాణికులు చెబుతున్నారు.
ఎలక్షన్స్ కోసం. సో దానికోసం మనం వచ్చాము, టికెట్స్ ఎతకడానికి ట్రై చేస్తున్నాము. బట్ టికెట్స్ అంతగా దొరకట్లే, అందరూ ఎలక్షన్స్ కోసం వెళ్తున్నారు కదా. సో ఆర్టీసీ ట్రై చేసాము, బట్ ఆర్టీసీలో టికెట్స్ ఎక్కడ దొరకట్లా. ఆల్మోస్ట్ అన్ని బస్సెస్ ఫిల్ అయిపోయినాయి. చూస్తున్నాం, ఇక్కడ ఏం ప్రైవేట్ ట్రావెల్స్ దొరికితే వెళ్దాం అనుకుంటున్నాము, లేదంటే ఇంకా ఎల్బీ నగర్ వెళ్ళి అక్కడ క్యాబ్స్ ఏమైనా దొరికితే క్యాబ్స్లో వెళ్దాం అనుకుంటున్నాము. ప్రైవేట్ ట్రావెల్స్లో 2500 నుంచి 4000 దాకా వెళ్తున్నాయి. కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో బస్సెస్ ఇంకొన్ని బస్సెస్ ఉంటే ఆర్టీసీ బస్సెస్ బాగుండు అనిపిస్తుంది. సో ఎలక్షన్స్ టైంలో అయినా కొద్దిగా బస్సెస్ ఎక్కువ వేస్తే బాగుంటుంది ఆర్టీసీ బస్సెస్ అనిపిస్తుంది.
నేను టీఆర్సీటీసీలో 1 వీక్ ముందు టికెట్ బుక్ చేసుకున్నా. సో 1 వీక్ ముందు టికెట్స్ విజయవాడకి 900 ఉండే. కానీ ప్రైవేట్ బస్సెస్ మినిమంలో మినిమం 3000 to 5000కి మధ్యలో ఉంటుంది. ప్రైవేట్ బస్సెస్తో పోలిస్తే టీఎస్ఆర్టీసీ బస్సెస్ రేట్స్ చాలా అఫోర్డబుల్, అందరూ ఈజీగా ట్రావెల్ చేయొచ్చు.
బస్ స్టాండ్కి వచ్చి కూడా గంట అవుతుంది. గంట నుంచి ఒక బస్సు కూడా రావట్లేదు. జనాలు కూడా చాలా మంది ఉన్నారు. బస్సులు ఇంకొంచెం పెంచాలని మేము కోరుకుంటున్నాం ఆర్టీసీ వాళ్ళని. బయట బయట వెహికల్స్ ఉన్నాయి కానీ మనం ఆర్టీసీ ద్వారా వెళ్ళాలని అనుకున్నాం కానీ ఆర్టీసీ బస్సులో ఒకటి కూడా లేవు. అంతా ఫుల్ రద్దీగా ఉన్నది అన్నమాట.
మొత్తం ఎంజీబీఎస్లో ఫుల్ అయ్యి వస్తుంది. దిల్సుఖ్నగర్లో అసలు బస్సులకు వేకెన్సీ లేదు, సీటే దొరకట్లేదు అసలు.
చాలాసేపు అయినా కూడా ఇప్పుడు దాకా బస్సులు రావట్లేదు. ఒకళ్ళు వచ్చినా కూడా మొత్తం అక్కడ నుంచే ఎంజీబీఎస్ నుంచే ఫుల్ అయ్యి వస్తున్నాయి. దానివల్ల చాలా జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఇప్పుడైనా కొంచెం బస్సులు ఎక్కువగా పెంచి ప్రయాణికుల్ని సురక్షితంగా వాళ్ళ ప్రాంతాలు తరలించాలని కోరుతున్నాను.
ప్రయాణికుల రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. ఈ నెల 10 నుంచి 15 వరకు 50 ప్రత్యేక రైళ్లను నడిపిస్తోంది. ఆ ప్రత్యేక రైళ్లు సికింద్రాబాద్, కాచిగూడ నుంచి మొదలవుతున్నాయని అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలకు ఆ ప్రత్యేక రైళ్లు నడవనున్నాయి. వాటితో పాటు మరో 22 రైళ్లకు అదనపు బోగీలను ఏర్పాటు చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఎన్నికల నేపథ్యంలో కొందరు విమానాలను ఆశ్రయిస్తుండటంతో విమానాలకు డిమాండ్ పెరిగింది. రద్దీకి అనుగుణంగా విమాన ఛార్జీలు గణనీయంగా పెరిగాయి. విమాన టికెట్ ధరలు 20 నుంచి 30% మేర పెరిగాయని ప్రయాణికులు చెబుతున్నారు.